పార్లమెంట్ ఎలక్షన్ గురించి మరి ముఖ్యంగా హైదరాబాద్ కాన్స్టిట్యున్సీలో ప్రపంచంలో అన్నింటికన్నా కూడా మనిషికి ప్రాణం అనేది ముఖ్యం. ఆ ప్రాణం ఉంటేనే మనం ఏదైనా చేయగలము. ఈ రోజు సెంట్రల్ గవర్నమెంట్ మతాలని కులాలని రెచ్చగొడుతూ దానికి సంబంధించిన పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మహిళ అనేటువంటి ఆమె చేస్తున్నటువంటి ఆ యొక్క యువతని రెచ్చగొట్టే విధంగా ఇది not only Hyderabad, ఇక్కడ కనుక గొడవలు అల్లర్లు జరిగితే ఇది కనెక్టివ్ అయిన మిగతా స్టేట్స్ కూడా ఎఫెక్టివ్ అవుతుంది.
అన్నా
కాబట్టి ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, భక్తి అనేది మన మనసులో ఉండాలి, దేవుడు అనేవాడు గుడిలో ఉండాలి. కానీ దాన్ని రోడ్డు మీద తీసుకొచ్చినప్పుడు ఈ రోజు మన హైదరాబాద్ లో ఉన్నటువంటి యువతకి మరి ముఖ్యంగా ప్రాణ ఆపద ఉంది కాబట్టి దానికి తగిన చర్యలు తీసుకోవాలని ఈ రోజు గౌరవ పెద్దలందరితో కూడా మరి రాములబాయి గారు కానీ వినోద్ రెడ్డి గారు కానీ మేమందరం వచ్చి, ఎందుకంటే ఈ రోజు ప్రజలు ఈ శాంతి భద్రతలను నమ్మి కాంగ్రెస్ పార్టీ యొక్క విలువ తెలుసుకొని కాంగ్రెస్ భుజస్కంధాల మీద ఆ బాధ్యతను పెట్టారు కాబట్టి మేమందరము మన డీజీపీ గారికి విన్నవించడం జరిగిందండి.
లేపన్నా
ఆ మీడియా ద్వారా మీ అందరికీ చెప్తుంది కూడా ఒకటే, సోనియా గాంధీ గారు కానీ రాహుల్ గారు కానీ రాజీవ్ గారు కానీ ఆమె తన తాళిని లెక్క చేయకుండా తాళిని పణంగా పెట్టినటువంటి పార్టీ ఆ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక చరిత్ర. ఈ యొక్క ఓటుని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మన చరిత్రని మన ఇండియాని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేమందరూ ఒక టీం వర్క్ వచ్చాం.
ఎట్లా పట్టుకోరు చూడ ఒకసారి లోగోని.
అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా.
ఎలక్షన్ మేనేజ్మెంట్ భాగంగా నాతో పాటు దిలీప్ కుమార్ గారు ఎక్స్ఎమ్మెల్సీ, రాములు నాయక్ గారు ఎక్స్ఎమ్మెల్సీ, పుష్పలీల గారు ఎక్స్ మినిస్టరు, దివ్యవాణి గారు,
ఇటు చూడండి, ఇటు చూడండి.
చదువుతలేవే
మరి పత్తి ప్రభాకర్ గారు, స్వామి గారు, డీజీపీ గారికి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కొన్ని విషయాలు వారికి కాన్స్టిట్యున్సీలో ఎంఐఎం పార్టీ బీజేపీ లోపాయికారిగా
ఏ నైంటీ నైన్ తీసేది.
అన్న లోగోలు కిందికి అన్న
ఒప్పందానికి వచ్చి మత కల్లోలు సృష్టించి law and order problem create చేసి తక్కినటువంటి నాలుగైదు ఈ అక్రాస్గా ఉన్న నాలుగైదు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీల మీద కూడా దాని ఎఫెక్ట్ పడేటట్టు, బీజేపీకి లాభం పొందేటట్టు, హైదరాబాద్ పార్లమెంట్లో ఎంఐఎంకి లాభం పొందేటట్టు ఒక కుట్ర జరుగుతుందని మాకు తెలుస్తున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని అదనంగా పారామిలిటరీ ఫోర్సెస్ని కానీ అదనంగా ఎలక్షన్ మెషినరీని కూడా తెప్పించి దీన్ని కంట్రోల్ చేయాలని డీజీపీ గారికి ఈరోజు విన్నవించడం జరిగింది.
తోని మాధవి లత పార్లమెంట్ సభ్యురాలుగా ఉంటూ అనేకమైన సెక్యులర్ భావాలను కూడా పక్కన పెట్టేసి ప్రొవకేషన్ చేసే లెవెల్లో మాట్లాడతారు.
శ్రీలోగో అన్న రిఫ్లెక్షన్ వస్తుంది కొంచెం కింద.
మా అందరికి కూడా ఎప్పటి నుంచి కూడా ఆ రకంగా ఆ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకందరికీ
నువ్వు మొత్తం దీని పడామే.
ఏ నాకు ఇంకో ఎండ ఒకటి నాకు ఎట్లా కొడుతుంది చూడు.
కాకుండా హిందూ రాజ్యంగా ఉండాలన్న వీళ్ళ కుట్రతో పాటుగా ఎంఐఎం వాళ్ళు ఒక నాలుగైదు స్థానాల్లో ఇప్పుడు మా బ్రదర్ కూడా చెప్పినట్టుగా చాలా వాళ్ళకి ఇంటర్నల్ గా అక్కడేమో ఢిల్లీ లెవెల్లో మోడీతో ఆయనతో ఎంఐఎం ఉన్నారు.
కొంచెం డౌన్ డౌన్.
ఇక్కడ మాత్రం ఏదైనా అగాత్యాలు జరపడానికి చాలా వరకు కుట్ర జరుగుతా ఉంది. సో మేము ఈ- ఈ బాధను చూసుకొని ముఖ్యంగా మహిళలకు రక్షణ లేదు. అలాగే సమాజం లోపల ఈ మహిళల వ- పట్ల చూస్తున్న ఒక స్త్రీ పట్ల మోదీ గారు ఇంతకుముందే చెప్పినట్టుగా సోనియా గాంధీ గురించి కూడా మాట్లాడడం, ఆ మహిళలకు కించపరచడం, ఎందుకంటే ఆయనకు పెళ్ళాం లేదు కాబట్టి ఆ పుస్తే ఆ తాళి వాల్యూ తెలియదు కాబట్టి ఆయన ఆ రకంగా మాట్లాడుతున్నాడు. ఆ తాళి విలువ తెలిసిన ఆమె ఈ దేశానికి మన రాజీవ్ గాంధీ గారిని మన దేశానికి అర్పించి.
అయినటువంటి election Telangana Pradesh Congress committee election management committee తరఫున నిన్న ఫస్ట్ మీటింగ్ అయింది.
అన్న వీసీసీ logo కింద పెట్టు. down.
దాంట్లో నిర్ణయించిన దాని ప్రకారము డీజీపీని అండ్ ఎలక్షన్ కమిషన్ కలవాలనుకున్నాం. దాంట్లో భాగంగా ఇవాళ డీజీపీ గారిని కలిసి మెమోరాండం, అందరి సంతకాలతో మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇక్కడ జరగబోయేటువంటి లోకసభ ఎన్నికల్లో తీసుకోవాల్సినటువంటి ఆ చర్యల గురించి, ఇక్కడ ఉన్నటువంటి భద్రత సంబంధించినటువంటి అన్నిటి గురించి కూడా వారితో మాట్లాడడం జరిగింది under the leadership of Dilip గారు. సో మేము ఆ, ఈ రికమెండేషన్ ప్రకారం రాష్ట్రంలో సాఫీగా శాంతియుతంగా ఎలక్షన్ జరగాలనేటువంటి ఉద్దేశంతో ఈ మెమోరాండం ఇవ్వడం జరిగింది. కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ వివరాలను దిలీప్ గారు, మిగతా పెద్దలు మీకు వివరిస్తారు. Thank you.